Andhrapradesh deputy CM Janasena అధినేత Pawan Kalyan పార్టీ కార్యకర్తలకు మరోసారి తాను అండగా ఉన్నానని నిరూపించుకున్నారు. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న శ్రీకాళహస్తికి చెందిన janasena కార్యకర్త దేవలం జగదీష్కు ఆర్థిక సహాయం అందేలా చూశారు. ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న దేవలం జగదీష్ కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయక నిధి నుంచి డబ్బులు అందేలా Pawan Kalyan చొరవ చూపారు. ఈ క్రమంలోనే ఆపదలో ఉన్న జనసైనికుడికి అండగా ఆయన నిలబడ్డారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 12 లక్షలు ప్రభుత్వం విడుదల చేసింది. ఇక సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మంజూరు అయిన 12 లక్షల చెక్ను శ్రీకాళహస్తి పట్టణంలోని janasena party కార్యాలయంలో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినుత కోటా చేతుల మీదుగా దేవలం జగదీష్ అతని కుటుంబ సభ్యులకు అందించారు. ఈ సందర్భంగా janasena party తమకు అండగా ఉన్నందుకు దేవలం జగదీష్ కుటుంబం పార్టీకి, janasena అధినేత పవన్ కళ్యాణ్కు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అందించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. మరోవైపు janasena పార్టీకి గుడ్ news లభించింది. janasena పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు లభించింది. andhrapradesh లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల జాబితాలో janasena పార్టీని ఈసీ చేర్చింది. అదే సమయంలో janasena పార్టీకి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది.